నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలం దేవుని వెల్లంపల్లి గ్రామం నందు మూడు రోజుల క్రితం టీడీపీ నాయకులు ఇంటి ముందర ఉన్న కాలువలు పూడ్చేసిన వైసీపీ నాయకులను ప్రశ్నించినందుకు టీడీపీ నాయకులపై రాడ్లు, కర్రలతో వైసీపీ నాయకుల దాడిలో తీవ్రంగా గాయపడి చికిత్స అనంతరం ఇంటికి వచ్చిన ఏలేశ్వరం శంకరయ్యను పరామర్శించారు కురుగొండ్ల. వారికి పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డ్రైనేజీ కాలువలు పూడ్చేసిన వైసీపీ నాయకులను ప్రశ్నించినందుకు టీడీపీ నాయకులపై రాడ్లు, కర్రలతో దాడి చేయడం వైసీపీ నియంత పాలనకు నిదర్శనమని తెలిపారు. రాబోయేది టీడీపీ ప్రభుత్వమని, టీడీపీ నాయకులపై దాడి చేసిన వాళ్లను వదిలిపెట్టమని హెచ్చరించారు. ఇప్పటికే అనేక మంది టీడీపీ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని, సంక్రాంతి పండుగ తరువాత వైసీపీ ఖాళీ అవుతుందని తెలిపారు. వైసీపీ నాయకులు డ్రైనేజీ కాలువలు పూడ్చేస్తే ప్రశ్నించినందుకు టీడీపీ నాయకులపై దాడి చేసిన వారికి ఇంతకు ఇంత శిక్ష తప్పదని మాస్ వార్నింగ్ ఇచ్చారు కురుగొండ్ల. ఇందులో భాగంగా దేవుడు వెల్లంపల్లి ఉప సర్పంచ్ పెంచుల నరసయ్య కురుగొండ్ల సమక్షంలో టీడీపీ పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా ఉప సర్పంచ్ మాట్లాడుతూ దేవుడు వెల్లంపల్లి వైసీపీ నాయకుల అరాచకాలు సహించలేక టీడీపీలో చేరుతున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఏలేశ్వరం రామచంద్రయ్య, మాజీ వ్యవసాయ కమిటీ చైర్మన్ పులుకొల్లు రాజేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి Kumar, unit incharge Sivaprasad Reddy, T D P senior నాయకులు నర్రావుల రమేష్ నాయుడు, నాయకులు మూర్తి, వెంకటయ్య, శ్రీహరి, పెంచల్ రెడ్డి, చంద్రారెడ్డి మొదలగు వారు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రభుత్వం ఏ విధంగా ఉందంటే ఎక్కడ చూసినా అరాచకాలు. గత ప్రభుత్వంలో ఇలాంటి ఆనవాయితీ లేదు. పల్లెల్లో కూడా అంతా అన్నదమ్ముల్లాగా బాబామర్దుల్లాగా అందరూ కూడా వరుసలు కలుపుకొని ఉండేవాళ్ళు. ఈరోజు కొత్తగా వచ్చినటువంటి విషయం కాదు అది. అది ఎప్పటి నుంచో మరి ఆ గోడ కింద ఆ ట్యాంక్ నీళ్ళే ఫుల్ అయితే బయటికి నీళ్ళు వస్తాయి, దాన్ని క్లియర్ చేసుకునేవాళ్ళు. అయితే ఈయన అడిగాడు, వాళ్ళు సమాధానం చెప్తున్నారు. సంబంధం లేనటువంటి మనిషి వచ్చి నీకేం సంబంధం కొట్టడం ఎంత దౌర్జన్యం దీన్ని బట్టి అర్థమవుతుంది. అంటే ఈ ప్రభుత్వాన్ని చూసుకొని ఏమి చేసినా చెల్లుబాటు అవుతాం అంటే వాళ్ళకి బలం తక్కువ ఉన్నా, రెండిళ్ళు మూడిళ్ళు ఉన్నా వీళ్ళకి బలం ఉన్నా ప్రభుత్వాన్ని అండగా చూసుకొని ఈరోజు తలకాయలు పగలగొట్టి చంపుకునే దాకా వచ్చారంటే ఎంత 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 అన్యాయంగా ఉందో అర్థమవుతా ఉంది. ఈ ఆనవాయితీ మా తెలుగుదేశం ప్రభుత్వంలో లేవు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ రోజు ఇట్లే ఉండవు, శాశ్వతం కాదు. మళ్ళా కూడా వాళ్ళు ఊర్లు గ్రామంలో ఉండాలి. ఎందుకంటే రెండిళ్ళు దాన్ని కూడా వాళ్ళు చూసుకోవాలి. మనం బలం ఎంత, మనం ఎంత, ముందు తప్పు చేశాం అనేదాన్ని కూడా ఆలోచించాలి. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు, ఇకనైనా మానుకోవాలి. తలకాయలు పాల్గొనడం ఈరోజు కొత్తగా వచ్చిందేం కాదు. ఆ వాటర్ వచ్చేది మళ్ళీ వాళ్ళు క్లీన్ చేసుకునేవాళ్ళు, చెప్పేవాళ్ళు. సరే, వాటర్ వదిలిన ఒక ఆయన అడిగాడు, సంబంధం లేని ఆయన కొట్టడం ఎందుకు ఎందుకు కొట్టాలా అంటే ప్రభుత్వం చూసుకొని దౌర్జన్యం చేయడమే కదా ఇది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. దీనికి ప్రతీకారం ఏ రోజైనా ఉంటుంది, ఒక రోజు ఇతడితో పాదు ఖచ్చితంగా ఉండి తీరుతుందని చెప్పి తెలియజేస్తాం.
ఇరవై
తెలుగుదేశం ప్రభుత్వంలో కాపాడేది ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా అది దేవస్థానం పొలం అని చెప్పని కాపాడుతూ వచ్చారు.
ఇరవై ముప్పై సంవత్సరాలు
దాన్ని కూడా రాళ్ళు వేసుకొని అంటే ఈ గ్రామంలో అందరూ అవతల పార్టీ వాళ్ళు కూడా ఇది మంచి పద్ధతి కాదని చెప్పని కుసగుసలాడుతున్నా వాళ్ళకి వినిపించలా.
కబ్జా చేసి
ఏ కాడికే దౌర్జన్యంగా తీసుకోవాలనే కాన్సెప్ట్తోనే వాళ్ళు ఉన్నారు. అయితే అది శాశ్వతం కాదు. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా చేసే పని చేస్తామని చెప్పి తెలియజేస్తాం. సరే, రాళ్ళు పీకేసి మళ్ళా కాంపౌండ్ పెట్టిస్తాం. ఈ నాలుగు రోజులు మనం అనుకోవాల్సిన దగ్గర వాళ్ళు అది వాళ్ళది కాదని చెప్పి తెలియజేస్తాం. దౌర్జన్యంగా ఇట్లాంటి లాక్కునేటివి శాశ్వతం కాదు, ఎక్కడ కూడా అన్నీ క్లియర్ చేస్తాం. ఒకటి కాదు, ఎక్కడున్నా కానీ అన్నీ క్లియర్ చేస్తాం. ఇదే పనిగా కొంత సర్వేలు వేసుకొని ఈ పనులే స్టార్ట్ చేసి చేస్తాం.
వైసీపీ నాయకులు బయటైతే వాళ్ళ మీద కూడా దౌర్జన్యం చేశారు.
అదే చెప్పాను, వాళ్ళ పార్టీ వాళ్ళ మీద కూడా దౌర్జన్యం మీకేమి అని చెప్పి అంటే వాళ్ళు కూడా మంచి చెప్పారు, చెడు చెప్పలా.
వాళ్ళు కూడా వాళ్ళు.
అరే వాయ నాయన మాది దేవస్థానం ఉంది ఎందుకని చెప్పిన దానికి వాళ్ళ మీద కూడా దౌర్జన్యం. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా.